ఇప్పుడు కొంతమంది చూడండి, చిన్నపిల్లలు బూతులు మాట్లాడుతుంటారు. బూతులు అసలు పిల్లలకు బూతులు ఎలాగొచ్చి చెప్పండి మీరు? పరలోకం నుంచి నేర్చుకొచ్చారంటారా? పిల్లలకు పరలోకం నుంచి బూతులు నేర్చుకుని రాలా. దేవుడు బూతులు నేర్పించి భూలోకానికి పిల్లల్ని పంపలా. మరి పిల్లలకు బూతులు ఎట్టొస్తున్నాయి? ఎస్, మన దగ్గర విని మన చుట్టూ గురువులు మన ఇళ్లలోనే ఉంటారు. మామ గురువు, తాత గురువు, అమ్మమ్మ గురువు, నాయనమ్మ గురువు, మేనత్త గురువు, చిన్నమ్మ గురువు, పెద్దమ్మ గురువు, పెదనాన్న గురువు, చిన్నాయన గురువు, నాన్న గురువు, అమ్మ గురువు. ఈ గురువులందరూ మన చుట్టూ ఉన్నారు. వీళ్ళు ఏది మాట్లాడితే అది ఆ పిల్లలు ఏం చేస్తారు? Copy copy paste, copy paste అనమాట. ఇంకా వాళ్ళకి అదొక్కటే తెలుసు, అదొక్కటే తెలుసు. అందుకని మన భాష, మన వేషం, మన మాట, మన తీరు, మన ప్రవర్తన అవన్నీ ఎవరి మీద ప్రభావం చూపిస్తాయి? పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే తల్లిదండ్రులే తొలి గురువులు అట పిల్లలకి. తల్లిదండ్రులు ఎవరు? తొలి గురువులు. అందుకే దేవుడు అంటాడు ఎఫెసీ పత్రికలో, నాయనా తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో వారిని ఏం చేయండి? పెంచండి. పిల్లలకి నేర్పించండి, నేర్పించండి. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర నుంచే నేర్చుకుంటారు. వాళ్ళు చెడిపోయినా మీ దగ్గర నుంచే, సమాజంలో నుంచే తీసుకోవాలి. వాళ్ళు బాగుపడినా మీ దగ్గర నుంచే, సమాజంలో నుంచే తీసుకోవాలి. ఈరోజు వ్యవస్థ ఎంత దారుణాతి దారుణంగా తయారవుతుందంటే, ఎంత దారుణాతి దారుణంగా వ్యవస్థను పాడు చేస్తున్నారంటే, అసలు ఇలాంటి వాటి వల్ల సమాజానికి ఏం సందేశం ఇస్తున్నామనే ఇంగితం కూడా చాలామందికి లేదు. నిన్న మొన్న ఫేస్బుక్లో చూశాను వీడియో క్లిప్పు. బుల్రాజ్ అంటాడు పేరు, చిన్న పిల్లోడు. అదేదో వెంకటేష్ కొత్త సినిమా వచ్చింది. ఆ సినిమాలో యాక్టింగ్ చేయించారు ఆ పిల్లాడి చేత. పచ్చి బూతులు తిట్టిస్తున్నారు ఆ పిల్లోడితో. అది ఏమి సందేశం ఇవ్వాలని? ఇప్పుడు అదే తిట్లు ఆ హీరోని ఇంట్లో తిట్టారనుకోండి తట్టుకోలేడు. అదే తిట్లు వాళ్ళ మనవలో పిల్లలో ఆ నిర్మాతను తిట్టారనుకోండి ఇంట్లో తట్టుకోలేడు. జనాల మధ్యలో ఆ నిర్మాతను అలా తిడితే తట్టుకోలేడు. ఆ డైరెక్టర్ని అలాగే తిడితే తట్టుకోలేడు. ఆ హీరోని కానీ హీరోయిన్ని కానీ అలాగే నిజంగా తిడితే తట్టుకోలేరు. కానీ ఇలాంటి సన్నివేశాలు తీసి సమాజం మీదకు వదిలేస్తుంటే ఫేస్బుక్లో ఆ బిట్లు కట్ చేసి పెట్టుకుని చాలామంది ఆనందపడిపోతున్నారంటే, సినిమాని సినిమాలా చూడండి అయ్యా అని చెప్పే మేధావులు కూడా ఉన్నారంట అక్కడ. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నువ్వు సినిమాని సినిమాలో చూస్తావు, చిన్నపిల్లలు అలా చూడరు. చిన్నపిల్లలు ఏమి నేర్చుకుంటారో చూసి, మనం కూడా మన తాతని ఇలా తిట్టాలి, మనం కూడా మన అమ్మమ్మని ఇలా తిట్టాలి, మనం కూడా మన నాయనమ్మని ఇలా తిట్టాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇలా తిట్టాలి, తిట్టడం తప్పేమి కాదు అని వాళ్ళు నేర్చుకుంటారు. పక్కోడి పిల్లోడు అలా చెడిపోయాడని చూసి నవ్వుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు అలా చెడిపోతే చూసి నవ్వుకోగలరా? పక్కోడి పిల్లోడు సిగరెట్ కాల్చినట్టు చూపిస్తే హ్యాపీగా చప్పట్లు కొట్టే ఈ పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళ పిల్లలు సిగరెట్లు కాల్చి పొగ వాళ్ళ ముఖాల మీద ఊస్తే అది చూసి తట్టుకోగలరా? తట్టుకోలేరు. కానీ ఇలాంటి సినిమాలు తీసి డబ్బు కోసం ఇలాంటి సినిమాలు తీసి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. పోనీ సమాజానికి ఏమైనా సందేశం ఇస్తున్నారంటే ఏమీ లేదు. సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఎంటర్టైన్మెంట్ పేరుతో, సమాజాన్ని నాశనం చేస్తున్నారు. ఆ దుష్ప్రభావం సమాజం మీద ఎంత తీవ్రంగా ఉండబోతుంది అనేది ఆలోచన చేస్తేనే భయం వేస్తుంది. రాబోయే రోజుల్లో పిల్లలు ఇంకెంత చెడిపోతారా? వాళ్ళ చేతులకు మొబైల్స్ ఇచ్చేస్తున్నాం. చాలామంది మొబైల్ ఇవ్వకుండా పిల్లల్ని పెంచరు. ఉన్నారు లేదా మీరు అలాంటి వాళ్ళు? ఇచ్చేస్తున్నారా? అలాగ అలవాటు చేస్తే ఏమవుద్దో చెప్తున్నాను వినండి.
నెంబర్ 1, మొదట మీ పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతారు. మొబైల్ ఇచ్చి ఏ తల్లిదండ్రులు అయితే పిల్లల్ని పెంచుతున్నారో మీ పిల్లలు మానసికంగా పిచ్చోళ్ళు అయిపోతారు. నెంబర్ 2, వాళ్ళ కళ్ళు పాడైపోయి చిన్నతనంలోనే వాళ్ళకి కళ్ళజోళ్ళు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కళ్ళు పాడైపోతాయి. నెంబర్ 3, శరీర సంబంధమైన అనేక రకాల అనారోగ్యాలకు వాళ్ళు గురవుతారు. కాన్సన్ట్రేషన్గా ఏది చదవలేరు, వాళ్ళ చదువులు పాడైపోతాయి. చదువులు పాడైపోయి అంటే భవిష్యత్తు పాడైపోద్ది. సో మీరు సెల్ ఫోన్ ఇవ్వడం వల్ల పిల్లల జీవితాల్లో ఇన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఏం చూడాలో ఏం చూడకూడదో తెలియని వయసు అది. మీకు అర్థమైందా? ఏం చూడాలో ఏం చూడకూడదో తెలియని వయసు. ఎంత ఎదిగి ఎద్దుల్లా తయారయ్యాం మనకే తెలియట్లేదు ఏం చూడాలో ఏం చూడకూడదో. ఏది పడితే అది చూస్తున్నారు ఇప్పుడు, అవునా కాదు చెప్పండి? పెద్దోళ్ళే ఏది పడితే అది చూస్తున్నారు ఇప్పుడు. చెడ్డవన్నీ చూస్తున్నారు ఫోన్లు పెట్టుకొని. చాలామంది ఫోన్స్లో అశ్లీలత, అసభ్య సంబంధమైన కంటెంట్ ఉంటుందంటే దాని అర్థం ఏంటి? వీళ్ళకే ఏం చూడకూడదో ఏం చూడాలో తెలిసి రావట్లేదు. అలాంటిది పిల్లల చేతికి ఫోన్ ఇచ్చేస్తే నువ్వు మంచి రీలే పెట్టిస్తావు వాడికి. ఏ పిల్లలు ఆడుకునే రీలో, లేకపోతే ఏ పిల్లలు నవ్వుకునే రీలో, లేకపోతే ఏ పిల్లలు చేసే యాక్షన్ రీలో ఏదో పెట్టిస్తావు వాడికి. ఆడు అక్కడితో ఆగడు, జరుపుతాడు పైకి. జరిపితే ఆ జరిపేటప్పుడు ఏం వస్తాయో కూడా తెలీదు. ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి రకరకాల వీడియోలు వస్తాయి. కొంతమంది మనం చూసేవి మన పిల్లలు చూడరు కదా అనుకుంటారు. వీళ్ళకి తెలియదు అసలు. యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ వాళ్ళ లెక్కలు ఎలా ఉంటాయో చాలామందికి తెలియదు. నువ్వు ఎక్కువ ఏ వీడియోలు చూస్తావో అవే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. నువ్వు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి రాజమండ్రిలో ఇళ్ల స్థలాలు ఏం దొరుకుతున్నాయని కొట్టు, రాజమండ్రిలో అద్దెలకి ఇల్లు ఎక్కడ దొరుకుతున్నాయని కొట్టు, రాజమండ్రిలో ఏ ఫ్లాట్లు అమ్ముతున్నారని కొట్టు, అలాగో 10 వీడియోలు చూడు. ఆ తర్వాత నువ్వు అడగకుండానే నీకు అన్నీ కనబడుతుంటాయి. ఓపెన్ చేయగానే నీకు అయ్యే కనబడుతుంటాయి. అంటే ఆ అల్గారిథంకి అర్థమైపోయింది నువ్వేం వెతుకుతున్నావో. అది సిస్టమ్ సెటప్ అది. ఓహో, ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి ఇల్లుల గురించి వెతుకులాటలో ఉన్నాడు, ఇల్లులకు సంబంధించిన వీడియోలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి ఎవరి ముందు పెట్టాలి? నీ ముందు పెట్టాలి. నువ్వు బంగారం కోసం వెతుకు, బంగారానికి సంబంధించిన ప్రమోషన్స్ వచ్చేస్తాయి. నువ్వు బట్టల కోసం వెతుకు, బట్టలకు సంబంధించిన ప్రమోషన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు కానీ మీ ఆయన కానీ ఏదైనా చెత్త కంటెంట్ చూస్తున్నారు అనుకో, ఏదైనా చెడ్డ వీడియోలు చూస్తున్నారు అనుకో, మీరేమనుకుంటారు? చూసేసాం కదా, కట్టేసాం కదా, ఇప్పుడు కొత్తగా ఇచ్చాం కదా, ఇప్పుడు మనం చూసి మన పిల్లాడికి ఎందుకు కనబడితేనే మీరు అనుకుంటారు. కానీ ఆ అల్గారిథంకి తెలియదు ఇప్పుడు ఎవరు చూస్తున్నారు. ఆ యూట్యూబ్ అల్గారిథంకి తెలియదు, ఆ ఫేస్బుక్కి తెలియదు, ఆ ఇన్స్టాగ్రామ్కి తెలియదు. అందులో ఆల్రెడీ సెటప్ చేసి పెట్టేశారు. నువ్వు ఏదైతే ఎక్కువ వెతికావో, ఏ కంటెంట్ అయితే ఎక్కువ చూసావో, మీ పిల్లలకు ఫోన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకు కూడా అవే ప్రమోట్ చేయబడతాయి.
అంటే పిల్లల్ని చేజేతులారా పాడు చేస్తుంది ఎవరు చెప్పండి? ఎవరు? ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను పెంచండి అని దేవుడు చెబితే, సాతాను యొక్క శిక్షణలోను సాతాను యొక్క బోధలలోను పిల్లల్ని పెంచుతున్న దౌర్భాగ్యులైన తల్లిదండ్రులకు నరకంలో ఎలాంటి శిక్షలు దేవుడు విధిస్తాడో మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. చేజేతులారా బహుమానాన్ని పాడు చేస్తున్నారంటే మరి వాళ్ళని ఏం చేయాలి? యుగ యుగాలు కొట్టాలంటాడు ఆయన. అయితే మనం అనుకో ఆయాసం వచ్చి వదిలేస్తాం, ఆయనకి ఆయాసం రాదాయే. మనం అనుకో మన చట్టాలు అనుకో చిరాకు వచ్చి వదిలేస్తాం, ఆ చట్టాలకి చిరాకు ఉండదాయే. ఇక్కడైతే తప్పించుకోవచ్చు, అక్కడ తప్పించుకోవటం జరగదాయే. మరి ఏం చేయాలి? అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును, యుగముల వరకు ఆ శిక్ష తరగదట. మంచికి అలాంటి బహుమానం ఇస్తానన్నాడు దేవుడు, చెడుకి అలాంటి బహుమానమే. మంచికేమో నిత్య జీవితం, చెడుకు నిత్య నాశనం. అక్కడ నిత్యమే, ఇక్కడ నిత్యమే. మంచికైనా నిత్య జీవితం నిత్యమే, చెడుకైనా నిత్య నాశనం నిత్యమే. కాబట్టి ఆలోచన చేయండి, పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి పాడు చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఏదో పని చేసుకుంటాం కదండి ఇచ్చేస్తే, ఏంటడా ఏదో పని చేసుకోవాలా ఇచ్చేసి, అసలు ఏమైనా బాగుందా పద్ధతి? నువ్వు పని చేసుకోవడానికి ఇచ్చేస్తావా? చాలామంది పిల్లలు ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను కదా, అమ్మ ఏదో అమలక్కలతో కబుర్లు ఆడుతుంటుంది, ఆడిని ఒక రాట కట్టినట్టు కట్టేయాలి. తాళ్ళేని రాట ఏదైనా ఉందంటే అది సెల్ ఫోను. తాళ్ళేని రాట, తాడక్కర్లేని రాట అన్నమాట అది. ఆ రాటకు కట్టేసి కూర్చోబెడతారు. ఇంకా వాడు నువ్వు ఎంతసేపు కదలమన్నా కదలడు, అలా చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. వాడు అన్నింట్లోకి వెళ్తాడు, వాడికి అన్నీ అర్థమైపోతాయి, అన్నీ చూసేస్తాడు. అందుకే చిన్న వయసులోనే పాడైపోతున్నారు, చిన్న వయసులోనే చెడిపోతున్నారు, చిన్న వయసులోనే సిగరెట్లు అలవాటు చేసుకుంటున్నారు, చిన్న వయసులోనే మందుకు అలవాటు పడిపోతున్నారు, చిన్న వయసులోనే ఈ మధ్య మన పల్లె ప్రాంతాల్లో కూడా గంజాయి కాల్చేవాళ్ళు ఎక్కువయ్యారట. ఈ గంజాయి ఎవడు పండిస్తున్నాడో అర్థం అవ్వట్లేదు నాకు. అది పంటది ఎక్కడో చోట పండించాలి, ఆ ఏజెన్సీలోంచి పండించి తెచ్చేస్తున్నారట కుర్రదవలు. మరి ఎక్కడ దొరుకుతుందో, ఎవడు అమ్ముతున్నాడో, వీళ్ళకి ఎలా దొరుకుతుందో, కాలేజీలు బయట దొరికేస్తుంది, ఊళ్ళల్లో దొరికేస్తుంది. ఇదివరకు సిగరెట్లు కొనుక్కున్నట్టు ఇప్పుడు గంజాయికి అలవాటు పడి ఎంతమంది పిల్లల బతుకులు సర్వనాశనం. ఊపిరితిత్తులు పోతాయి, మెదడు దెబ్బతినిపోద్ది, కంటి చూపు పోద్ది, కిడ్నీలు కొట్టేస్తాయి, లివర్ కొట్టేస్తుంది, నరాలు సంకోచ వ్యాకోచాలకు గురై బీపీ పెరిగిపోద్ది. పెరిగిపోయి ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందో తెలీదు. ఇలా శరీరాన్ని చేజేతులారా యువత ఏం చేసుకుంటున్నారు? పాడు చేసుకుంటున్నారు. అందుకే పిల్లల్ని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాం వాళ్ళు వింటున్నారు, మనం ఏం చేస్తున్నాం వాళ్ళు చూస్తున్నారు, మనం ఎలా బ్రతుకుతున్నాం వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. అమ్మని అబ్జర్వ్ చేస్తాడు బిడ్డ, నాన్నను అబ్జర్వ్ చేస్తాడు బిడ్డ. మిమ్మల్ని చూస్తారు మీ పిల్లలు, పక్క వాళ్ళని చూడరు. అమ్మ ఎలా మాట్లాడుద్ది, అమ్మ భాష ఎలా ఉంటుంది, ఆ నాన్న భాష ఎలా ఉంటుంది, నాన్న బూతులు మాట్లాడతాడా మాట్లాడ్డా? మీ ఇళ్ళలో బూతులు మాట్లాడేవాళ్ళు ఉన్నారా లేదా? ఇప్పుడు మీరు బూతులు మాట్లాడితే అదేమైనా మంచిదమ్మా? ఇప్పుడు రోడ్డు మీద బురద ఉంటుంది కదా, అది మూతికి రాసి తిరుగుతారేటి? ఇది కూడా అలాంటిదేగా. రోడ్డు మీద బురద మూతికి రాసి తిరగడం ఎంత దరిద్రమో, ఈ బూతులు అనేవి నోట్లో పెట్టు తిరగడం కూడా అంతే దరిద్రమా కాదా? బూతులు మాట్లాడడం వల్ల గౌరవం పెరుగుద్దా అగౌరవమా? అగౌరవమేనా? ఇప్పుడు ఈ అగౌరవాన్ని మన పిల్లలకి నేర్పిద్దామా? మీరు చెప్పండి, మన పిల్లలకి నేర్పిద్దామా? కదా మంచి పద్ధతి కాదు. సో కాబట్టి మీ పిల్లలకు మీరే తొలి గురువులు, దయచేసి వాళ్ళని పాడు చేయకండి. అర్థమైందా?